Hi hello welcome back to our channel. ఈరోజు అయితే కొలత డ్రెస్తో అయితే డ్రెస్ అయితే కటింగ్ చేస్తున్నానండి. చాలా ఈజీగా అయితే కటింగ్ చేసుకోవచ్చు. సో ఇది అయితే థర్టీ టూ సైజ్ అండి, ఎక్సెల్ ఎల్ సైజ్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు కొలత బ్లౌజ్తో అయితే డ్రెస్ ఎలా కటింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. సో చూడండి, నాకైతే ఇక్కడ లైనింగ్ అయితే కొంచెం తక్కువగా ఇచ్చారు. రెండు పావు మీటర్లు అయితే డ్రెస్కి అయితే సరిపోతుందండి. అట్లీస్ట్ రెండు మీటర్లు ఉన్నా కూడా సరిపోతుంది. నాకైతే వాళ్ళు ఇంట్లో ఉన్న ఈ పీస్లను అయితే ఇచ్చారు. సో ఫ్రంట్ కొంచెం ఎక్కువ తక్కువ అయితే ఉందండి. హ్యాండ్స్కి అయితే ఎలాగో అడ్జస్ట్ చేసుకోవాలి. సో బాడీకి అయితే సరిపోయింది. చూడండి, మనకి కొలత డ్రెస్ ఎంత ఉందో లైనింగ్ కూడా అంతే ఉంది. సో అంతే పొడవుతో అయితే నేను పెట్టేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ కింద ఫోల్డింగ్ కూడా ఉండాలి కదా. సో అలాగే మెయిన్ క్లాత్ అయితే కొంచెం డ్రెస్ పొడవు పెట్టమన్నారు. సో ఇక్కడ అయితే షోల్డర్ వచ్చేసి సిక్స్ పెట్టానండి. అలాగే నెక్ విడ్త్ వచ్చేసి two and half, shoulder width three and half అయితే పెట్టాను. టోటల్లీ సిక్స్ అయితే పెట్టానండి. మనకి షోల్డర్ విడ్త్ అనేది ఎక్కువగా ఉంటే డ్రెస్ అనేది నీట్గా ఉంటుంది. ఈ బ్లౌజ్లా బ్లౌజ్కి ఏమో two and half two three inches అయితే సరిపోతుంది కదా. సో బ్లౌజ్ కంటే డ్రెస్కి అయితే షోల్డర్ విడ్త్ అనేది కొంచెం ఎక్కువగా ఉండాలి. సో ఇక్కడ హామ్ రౌండ్ కోసం అయితే సిక్స్ ఇంచెస్ హామ్ రౌండ్ డౌన్కి అయితే తీసాను. సో సిక్స్ ఇంచెస్ అయితే సరిపోతుందండి. మరీ చిన్న మామూలు సైజు మీడియం సైజు డ్రెస్సే కాబట్టి. సో ఇక్కడ కరువు తీసుకోవడానికి అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెట్టాను. సో బ్యాక్ సైడ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ వస్తుంది, ఫ్రంట్ సైడ్ వచ్చేసి వన్ ఇంచెస్ వస్తుందండి. సో ఇది డ్రెస్ కాబట్టి రెండు ఒకేసారి కటింగ్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ క్లోజ్ పార్ట్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేది ఆపోజిట్ ఉండాలి. ఇదైతే మర్చిపోకుండా మనం అయితే మార్కింగ్ చేసుకునే ముందు చూసుకోవాలండి. సో ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అండి, బ్యాక్ నెక్ వచ్చేసి six inches. So neck same అయితే పెట్టేస్తున్నాను. కొలత బ్లౌ కొలత డ్రెస్ ఎంత ఉందో అంతే అయితే నెక్ పెడుతున్నాను. అలాగే షోల్డర్ నెక్ విడ్త్ వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టాము కదా, కింద కూడా టూ అండ్ హాఫ్కి పెట్టుకొని ఇలా బాక్స్లా అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇలా రౌండ్ షేప్ అయితే తీసుకోవాలండి. పైన ఉన్నదేమో చూడండి, ఇలా డ్రెస్కి అయితే ఇలా కొంచెం నెక్కి అయితే డిజైన్ వచ్చింది. మనం ఇలా లైనింగ్ కట్ చేసుకునేటప్పుడు డ్రెస్ నెక్ ఎంత ఉందో అయితే ఒకసారి చూసుకోవాలి. సో ఇక్కడ అయితే మెయిన్ క్లాత్కి కూడా ఫైవ్ ఇంచెసే ఉంది. సో నేను పెట్టింది అయితే సరిపోతుంది. సో ఇక్కడ హామ్ రౌండ్ వచ్చేసి రెండు అయితే తీస్తున్నానండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు ఒకేసారి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది పైది వచ్చేసి బ్యాక్ వస్తుంది, ఇలా లోపటి వైపున ఉన్నదేమో ఫ్రంట్ వస్తుంది. మనము ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ లోతు అనేది తీస్తాం కదా, అలాగో ఇక్కడ నెక్ వచ్చేసి పైన ఉన్నదేమో ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్కి, కింద ఉన్నదేమో బ్యాక్ పార్ట్కి. మనం నెక్ అనేది ఎలా అయినా మన ఇష్టానికి పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి ఎయిటీన్ అండ్ హాఫ్ ఉంది, సారీ నైన్టీన్ ఉందండి. నైన్టీన్ అంటే మనకి ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్స్ పైన ఉంది. మనం ఇప్పుడు కొలత డ్రెస్కి అయితే టూ ఫోల్డింగ్స్ పైన అయితే మెజర్ చేస్తున్నామండి. సో నైన్టీన్ వచ్చింది. మనం ఇక్కడ లైనింగ్ వచ్చేసి ఫోర్ ఫోల్డింగ్స్ ఉంది కదండి. సో ఇక్కడైతే నైన్ అండ్ హాఫ్ వస్తుంది. సో ఇక్కడ నైన్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి, అలాగే ఎక్స్ట్రా టూ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. మనకి వెస్ట్ లూజ్ వచ్చేసి పైన షోల్డర్ దగ్గర నుంచి ఫోర్టీన్ ఇంచెస్కి అయితే మనకి వెస్ట్ లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ అలాగే హిప్ లూజ్ వచ్చేసి పైన షోల్డర్ దగ్గర నుంచి ట్వంటీ వన్ ఇంచెస్కి అయితే మనకి హిప్ లూజ్ అయితే వస్తుందండి. ఇది మనకి షోల్డర్ దగ్గర నుంచి చూసుకోవచ్చు, హామ్ లూజ్ దగ్గర నుంచి అయితే చూసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి అయితే మార్కింగ్ చేశాను. హామ్ లూజ్ దగ్గర నుంచి కూడా మనకు చేసుకోవచ్చు, దానికి కూడా మెజర్మెంట్ అనేది ఉంటుందండి. చూసారు కదండి. ఇప్పుడు అయితే ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వెస్ట్ లూజ్ అనేది ఎంత ఉందో మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ కొలత డ్రెస్ని బట్టి అయితే ఇలా ఫోర్టీన్ ఇంచెస్ డిస్టెన్స్లో చూసుకుంటే అయితే ఎయిటీన్ వచ్చిందండి. అలాగే హిప్ లూజ్ మనకి ఇక్కడ స్కర్ట్ కుట్టి ఉంది కదండి కటింగ్, అక్కడ వరకు చూసుకుంటే అయితే నైన్టీన్ వచ్చింది. సో ఇక్కడ హిప్ లూజ్ వచ్చేసి ఎయిటీన్ నైన్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి వెస్ట్ లూజ్కి. హిప్ లూజ్కి వచ్చేసి నైన్టీన్ వచ్చింది కాబట్టి నైన్ అండ్ హాఫ్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. వెస్ట్ లూజ్ దగ్గర టూ ఇంచెస్ వేసుకోవాలండి. హిప్ లూజ్ దగ్గర మాత్రము వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
పైన టూ టూ ఇంచెస్ పెట్టుకొని కింద మాత్రం వన్ ఇంచ్ కంపల్సరీ వన్ ఇంచే పెట్టుకోవాలండి. ఎక్కువ పెట్టుకున్నా కూడా మనకి స్కర్ట్ అనేది ఫోల్డింగ్ కరెక్ట్గా రాదు. సో చూడండి, మనకి డ్రెస్ బాడీ షేప్ అయితే వచ్చేసింది. ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. మనము డాట్స్ పెట్టుకున్నాం కదా, అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద గేరా లెంత్ అయితే కొలత బ్లౌజ్ సారీ కొలత డ్రెస్ కంటే కొంచెము ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టమన్నారు. మనకు గేరా అనేది కరెక్ట్గా ఉండాలండి, తక్కువగా ఉంటే ఏ రెండు కాళ్ళ మధ్యలోకే పోతుంది. సో ఇక్కడైతే ట్వంటీ త్రీ ఉందండి, eleven and half. So eleven and half అనేది చాలా తక్కువ అండి గేరా అనేది. మ్యాక్సిమం అయితే థర్టీన్ are fourteen అయితే ఉంటే గేరా అనేది నీట్గా ఉంటుంది ఇలా చుడిదార్స్కి. సో నేనైతే ఇక్కడ థర్టీన్ అయితే పెడుతున్నాను. సో ఇక్కడ థర్టీన్ పెట్టి పైన హిప్కి అయితే వన్ ఇంచ్ అయితే పెట్టుకున్నాం కదా ఎక్స్ట్రా. సో అక్కడైతే వన్ ఇంచ్ అయితే మళ్ళీ మార్కింగ్ అక్కడ కూడా ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే చూడండి, డ్రెస్ లెంత్ కూడా నాకు కరెక్ట్గా ఉంది, ఏమైనా ఎక్కువ ఉందేమో అని డౌట్ అనిపించింది, అందుకే మళ్ళీ మెజర్ చేసుకున్నాను. సో ఇక్కడ షోల్డర్ దగ్గర షోల్డర్ డౌన్ అనేది తీసుకోవాలండి, నేను ఇక్కడ చూపించలేదు. చూడండి, ఇక్కడ షోల్డర్ డౌన్ అనేది మనకి ఇలా షోల్డర్ సైడ్కి అయితే వన్ హాఫ్ ఇంచ్ అయితే ఇలా డౌన్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి భుజాలు అనేవి లేవకుండా జారకుండా అయితే ఉంటుంది. సో నీట్గా మనకి షోల్డర్ని ఆనుకొని ఉంటుంది. ఇక్కడ కటింగ్ అయితే సారీ డ్రా మార్కింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే కరెక్ట్గా క్లాత్ అటు ఇటు ఎటు లేకుండా నీట్గా సెట్ చేసుకొని కటింగ్ అయితే చేసుకుందాము. ఇక్కడ ఫస్ట్ పైన ఉన్న మార్కింగ్స్ అయితే కటింగ్ చేసుకోవాలండి. ఇది అయితే ఫ్రంట్ వస్తుంది, హామ్ లూజ్ దగ్గర వచ్చేసి హామ్ రౌండ్ ఏమో బ్యాక్ వస్తుంది. సో ఇప్పుడు ఇలా two layers front and back అయితే పైన ఉన్నది అయితే కటింగ్ చేసుకోవాలి. చూడండి, నేను కటింగ్ చేసుకున్నట్టు కటింగ్ చేసుకోండి. ఏదైనా కన్ఫ్యూజన్ అనిపిస్తే ఇండివిజువల్గా కూడా కటింగ్ చేసుకోవచ్చు. ఇలా కటింగ్ చేసుకుంటే రెండు ఒకేసారి కటింగ్ అయితే అయిపోతుంది. సో ఇక్కడ కింది నుంచి అయితే కటింగ్ చేస్తున్నాను. మనం క్లాత్ను అయితే ఇలా కొంచెం కొంచెంగా ఫోల్డింగ్ చేసుకుంటూ కటింగ్ చేసుకుంటే అయితే మనకి క్లాత్ అనేది ఈ ఫోర్ లేయర్స్ ఉన్నాయి కదండి, అవి అయితే జరగకుండా ఉంటాయి. ఇక్కడ హామ్ రౌండ్ వచ్చేసి బ్యాక్ సైడ్ది కటింగ్ చేస్తున్నాను. చూడండి, ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత రెండు పీస్లని అయితే సపరేట్ చేసుకోవాలి.
చూడండి, ఇది మార్కింగ్ ఉంది కదండి, ఇదైతే ఫ్రంట్ సైడ్ వస్తుంది. ఇక్కడ మనకి వెస్ట్ లూజ్ దగ్గర అండ్ హిప్ లూజ్ దగ్గర అయితే చిన్నగా టక్స్ అయితే పెట్టుకోవాలి. మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా రెండు లేయర్స్ అయితే సపరేట్ చేసుకుందాము, కన్ఫ్యూజన్ లేకుండా. బ్యాక్ సైడ్ పైన బ్యాక్, ఫ్రంట్ సైడ్ పైన ఫ్రంట్ మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. సో చూడండి, నేనైతే ఇక్కడ బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే మార్కింగ్ పెట్టుకున్నాను. ఈ బ్యాక్ సైడ్ దానికి నెక్ అనేది కొంచెం మనం సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నాం కదండి. సో ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు అయితే ఎక్స్ట్రా కటింగ్ చేసుకోవాలి. అంతే అండి, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి అయితే ఈ చంకలోతు అనేది తీసుకోవాలి కదా. సో ఇప్పుడైతే క్లాత్ను కరెక్ట్గా పెట్టేసుకొని మనం మార్కింగ్ చేసుకున్న దాన్ని బట్టి ఇలా చంక లోతు అయితే తీసుకోవాలి, కటింగ్ అయితే చేసుకోవాలి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు అండి. బ్లౌజ్ కంటే డ్రెస్ చాలా ఈజీగా మార్కింగ్ కానీ కటింగ్ స్టిచ్చింగ్ కానీ చేసుకోవచ్చు. ఒక స్కర్ట్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కొత్త వారికి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది కదండి. సో ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని అయితే మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేసుకుందామండి. ఇది డిజైన్ అయితే కొంచెం రివర్స్గా వచ్చింది చూడండి. ఇది అయితే క్లాత్ ఫోర్ లేయర్స్ని కరెక్ట్గా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. మధ్యలో జాయింట్ అనేది కింది సైడ్కి వచ్చింది. సో దాన్ని అయితే ఇప్పుడు కట్ చేయట్లేదు. సో మనకి నెక్కుకి కూడా డిజైన్ అనేది ఉంది కాబట్టి మనము ఇలా క్లాత్ను కింద ఓపెన్ చేయలేదు, అదొకటి మిస్ అయిపోయిందండి. డైరెక్ట్గా ఇలా అయితే ఫోల్డింగ్ చేసేసుకుంటున్నాను. మనకి నెక్ అనేది ఉంది కదా, ఆ నెక్కును అయితే మిడిల్లోకి వచ్చేటట్టు అయితే క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటూ అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. సో ఇది క్లోజ్ పార్ట్ అనేది మన వైపు ఉంది చూడండి. ఏదైనా క్లోజ్ పార్ట్ అనేది మన వైపు ఉంచుకోవాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ ఉంచుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ క్లాత్ కరెక్ట్గా సెట్ చేశాను. ఇప్పుడు మనకి లైనింగ్ అనేది ఉంది కదండి, ఏదైనా పర్లేదు. సో ఒక పీస్ అయితే వేసుకోవాలండి. ఇలా లైనింగ్ని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు వరకు అయితే, హాఫ్ ఇంచు వన్ ఇంచు వరకు అయితే ఇలా ఎక్కువగానే కటింగ్ చేసుకోవాలి.
ఎందుకంటే ఇక్కడ ఫ్రంట్ నెక్కి కొంచెం డిజైన్ అనేది ఉంది కదండి. సో ఇక్కడ వర్క్ ఉన్న వాటికి అయితే ఇలా డైరెక్ట్ మనమే రౌండ్ అనేది తీసుకోకూడదు, ఇలా అవుట్ సైడ్ అయితే కటింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ డిజైన్కి తగ్గట్టుగా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ముందే కటింగ్ చేసుకుంటే ఏదైనా చిన్న మిస్టేక్ అయినా కూడా డ్రెస్ అనేది అవుట్ ఫిట్టింగ్ నీట్గా ఉండదు. సో ఇక్కడ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో చూసారు కదా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కింద అనేది ఓపెన్ ఉంది కదా, దాన్ని అయితే ఇలా ఓపెన్ అయితే చేస్తున్నాను. ముందు అయితే మర్చిపోయానండి, డైరెక్ట్గా ఫోల్డింగ్ చేసి పెట్టేసరికి చివరికి వచ్చేసరికి ఇదైతే వచ్చేసింది. సో అయినా పెద్ద ప్రాబ్లం ఏం లేదండి. సో ఇలా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇంకా కొత్తగా నా వీడియోని చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో నేనైతే చాలా ఈజీ మెథడ్ని అయితే షేర్ చేస్తున్నాను, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇలా మనము డ్రెస్ కటింగ్ చేయగా మిగిలిన క్లాత్లో ఇది ఉందండి. దీనికి నెక్ డిజైన్ వచ్చేసరికి మనకి హ్యాండ్స్ అయితే క్లాత్ సరిపోలేదు. సో దీన్ని అయితే ఇలా ఉన్న క్లాత్ని ఇవి అయితే థర్టీన్ ఇంచెస్ అయితే ఉందండి హ్యాండ్ లెంత్. సో ఇక్కడ ఇలా ఫోర్ పీసెస్ అయితే వచ్చింది కదండి. సో చూడండి, ఇలా ఈ ఫోర్ పీసెస్ని అయితే ఇలా మిడిల్లో జాయింటింగ్ అయితే చేసేసి హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీమేడ్ డ్రెస్లకి అయితే ఎక్కువగా హ్యాండ్ మిడిల్ జాయింటింగ్ అనేది వస్తుంది. సో మనం క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు ఏం చేద్దామండి, అంతే కదా. సో అడ్జస్ట్ చేసేసుకోవాలి. సో ఇక్కడ డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for.